Telugu Desam అధినేత పిటిషన్లపై సోమవారం supreme court, high court, Vijayawada ACB కోర్టులలో తీర్పులు, విచారణ జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రేపు హాట్ మండేగా మారనుంది. అలాగే హైకోర్టులో చంద్రబాబు పిటిషన్లపై కూడా సోమవారం తీర్పు రానుంది. అంగళ్లు ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పు కేసులో బెయిల్, ఏపీ ఫైబర్ గ్రిడ్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్లపై హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. ఇప్పటికే ఈ మూడు కేసుల్లో వాదనలు శుక్రవారం పూర్తి కావడంతో న్యాయమూర్తి తీర్పును సోమవారానికి వాయిదా వేశారు. సోమవారమే సుప్రీంకోర్టులో చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్పై విచారణ జరగనుంది. అలాగే విజయవాడ ఏసీబీ కోర్టులో చంద్రబాబు స్కిల్ కేసులో బెయిల్, కస్టడీ పిటిషన్లపై తీర్పు వెలువడనుంది. ఈ పిటిషన్లపై ఇప్పటికే వాదనలు పూర్తయ్యాయి. కాగా హైకోర్టు, ఏసీబీ కోర్టులో చంద్రబాబు బెయిల్, ముందస్తు బెయిల్, కస్టడీ పిటిషన్లపై సుదీర్ఘ వాదనలు జరిగాయి. కాగా రేపు సుప్రీంకోర్టులో చంద్రబాబు స్పెషల్ లీవ్ పిటిషన్పై మరోసారి విచారణ జరగనుంది. టీడీపీ అధినేత చంద్రబాబుకు సోమవారం అత్యంత కీలకం కానుంది. రాజధాని Amaravati ring road, fibre net, అంగళ్లు ఘటనకు సంబంధించి చంద్రబాబు వేర్వేరుగా దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లపై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె సురేష్ రెడ్డి నిర్ణయం వెల్లడించనున్నారు. ఈ వ్యాజ్యాలపై ఇటీవల వాదనలు ముగియడంతో తీర్పును రిజర్వ్ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై సోమవారం సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఇదే కేసులో తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ పై ఏసీబీ కోర్టు 9న తీర్పు వెల్లడించనుంది. అలాగే టీడీపీ అధినేతను మరోసారి పోలీస్ కస్టడీకి ఇవ్వాలని కోరుతూ సిఐడి దాఖలు చేసిన పిటిషన్ పైన ఉత్తర్వులు జారీ చేయనుంది. బెయిల్ కస్టడీ పిటిషన్లపై శుక్రవారం ఏసీబీ కోర్టులో వాదనలు ముగియడంతో న్యాయాధికారి తీర్పును సోమవారానికి వాయిదా వేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో చంద్రబాబుకు ఈ కేసుల నుంచి ఉపశమనం లభిస్తుందో లేదోనని సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.